ఒకప్పుడు ఉత్తర భారతదేశాన్ని హిమ అనే రాజు పాలిస్తూ ఉన్నాడు. అతనికి లేక లేక ఒకే ఒక పుత్రుడు జన్మించాడు. అయితే ఆ పుట్టిన యువరాజుకు యమగండం ఉందని, పెళ్లైన నాలుగు రోజులకే పాము కాటుతో మరణిస్తాడని జ్యోతిష్యులు చెప్పడంతో ఆ రాజు ఆ బాలుణ్ణి చాలా జాగ్రత్తగా పెంచాడు. ఎక్కడికి ఒంటరిగా వెళ్ళనిచ్చేవాడు కాదు. యువరాజుకు యుక్త వయసు వచ్చాక ఒక మంచి రాజకుమారునిచ్చి వివాహం చేస్తాడు. పెళ్లైన మర్నాడు ఆ రాజు తన కోడల్ని పిలిచి, తల్లి, నీ భర్తకు పెద్ద ప్రమాదం పొంచి ఉంది. జాతకం ప్రకారం వివాహమైన నాలుగవ రోజున నీ భర్తకు ప్రాణగండం ఉంది. ఇక నీ భర్తను కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక నీదే అని చెప్పి వెళ్ళిపోతాడు. తన మామగారు చెప్పిన మాటలు విన్న యువరాణి తన భర్తను ఎలాగైనా కాపాడుకోవాలని బాగా ఆలోచించి తన దగ్గర ఉన్న బంగారు ఆభరణాలను, బంగారంతో చేసిన వస్తువులన్నీ తీసుకుని వెళ్లి ద్వారం ముందు కుప్పగా పోసింది. దాంతో ఆ ద్వారం మూసుకుపోయింది. ఆ తరువాత వారి శయన మందిరం నిండా దీపాలు వెలిగించి కాంతితో నింపేసింది. ఆ తర్వాత తన భర్త అయిన యువరాజు నిద్రపోకుండా రకరకాల కథలు చెప్పడం మొదలుపెట్టింది. మరొక వైపు.